Hello friends, welcome to my channel Kiran Mahendra vlogs. So subscribers అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అండ్ ఈరోజు దర్శనానికని మా ఇంటి దగ్గర ఉన్న ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయానికి అయితే వచ్చేసాను. చూస్తున్నారు కదా, భక్తులు చాలామంది వచ్చారు. అండ్ పూజలు అవి చేసుకున్న తర్వాత మన శివపార్వతుల విగ్రహాలు, చిన్న విగ్రహాలు ఇలాంటి పల్లకీలు ఊరేగిస్తారనమాట. సో మెయిన్ టెంపుల్ నుంచి టెంపుల్ యొక్క మెయిన్ ఆర్చ్ వరకు ఒక ఫిఫ్టీ మీటర్స్ ఉంటుంది. అంత డిస్టెన్స్ని వీళ్ళు ఊరేగిస్తారు. సో చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్ ఈరోజు కార్తీక పౌర్ణమి పూజలు అవి. సో చూస్తున్నారు కదా, జనాలు కూడా చాలామంది వచ్చారు. ఇలా ఎవ్రీ ఇయర్ చేస్తారనమాట. సో ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న డౌటు. ఇక్కడ చూస్తున్నట్టు గడ్డితో ఒక ఆర్చ్ తయారు చేశారు కదా. సో ఆ ఆర్చ్ని ఇప్పుడు నిప్పు పెడతారనమాట. ఆర్చ్కి నిప్పు పెట్టేసి ఈ యొక్క పల్లకిని అక్కడ నుంచి కిందికి అటువైపుగా వెళ్ళి ఇటువైపు మళ్ళీ రావాలి. అలా త్రీ టైమ్స్ చేయాలన్నమాట. సో అది చేయడం నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. అంటే ఎవ్రీ ఇయర్ ఇలానే చేస్తుంటారు. సో అది చేయడం అనేది కొత్తగా ఉంది. మీకేమైనా దాని గురించి తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు చూడండి, ఆ పంతులు గారు ఉన్నారు కదా, రెండు కాగడాలు తీసుకొని వెళ్తున్నారు. సో ఇప్పుడు ఆ ఆర్చ్కి, ఆ గడ్డితో చేసిన ఆర్చ్కి నిప్పంటిస్తారు. చూడండి, మీకు తెలుస్తుంది. సో దాని కింది నుంచి అలా వెళ్ళాలి పల్లకితో పాటు. భక్తులందరూ వెళ్తుంటారు. వెళ్ళి మళ్ళీ ఇటు తిరిగి రావాలన్నమాట. సో అలా త్రీ టైమ్స్ చేస్తారు. చేసిన తర్వాత విగ్రహాలను లోపలికి, టెంపుల్ లోపలికి తీసుకొచ్చేసి హారతిస్తారనమాట. హారతిచ్చిన తర్వాత ఇక్కడ ఈరోజు స్పెషల్గా కార్తీక పౌర్ణమి ముగ్గులు అవి వేశారు. ఆ ముగ్గులలో దీపాలు అవి పెట్టేసి ఇప్పుడు వెలిగిస్తారనమాట. సో డిజైన్స్ అయితే చాలా వేశారు. ఫ్లవర్, శివలింగం, స్వాస్తిక్, ఓం ఇలాంటివి అన్నీ చేశారనమాట. సో మీకు చూపిస్తాను ఒక్క నిమిషం. చూస్తున్నారు కదా, ఆయిల్ అవి పోసి లేడీస్ అందరూ చక్కగా అలంకరిస్తున్నారు. సో ఇలా శివలింగం అనమాట ఇది. సో ఎంత బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. అక్కడ ఓం, స్వాస్తిక్, శంకు చక్రాలు ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నీ వెలిగించారన్నమాట లేడీస్. సో అందరు ఎవరైనా వెలిగించవచ్చు. సో ఎవరైనా ఒకటి రెండు దీపాలు అలా వెలిగించవచ్చు, ప్రాబ్లం లేదు. సో చూసారు కదా స్వాస్తిక్ ఎంత బాగా వచ్చిందో. అదేవిధంగా ముందు వేరే ఒక ముగ్గు డిజైన్ ఉంది, ఫ్లవర్ డిజైన్. సో ఇలా అన్ని దీపాలు అలంకరించి చాలా బాగా చేశారనమాట. క్రౌడ్ అయితే ఫుల్గా వచ్చేసారు, లేడీస్ అందరూ అండ్ జెంట్స్ కూడా. ఈ వ్లాగ్ మీకు నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.